ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం సమీపంలో ప్రమాణ స్వీకారాల కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ప్రధానమంత్రి మోదీతో పాటుగా అమిత్ షా ఇంకా ఎంతో మంది రాజకీయ ప్రముఖులందరూ కూడా రావటం జరిగింది. అయితే ఈ సమయంలో అక్కడ నారా లోకేష్ ప్రమాణ స్వీకారం జరుగుతున్న సమయంలో కొణిదెల కుటుంబం అంతా కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అంతేకాకుండా ఇక్కడ తళుక్కుమని ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది. అయితే నారా లోకేష్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో చిరంజీవితో పాటుగా రజనీకాంత్ కూడా వాళ్ళ ఒక అభినందనలు తెలపడమే కాకుండా నారా లోకేష్ మంగళగిరిలో మెజారిటీతో గెలిచిన కారణంగా సూపర్ డూపర్గా తనని యాక్సెప్ట్ చేశారు. అంటే జనాలందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. ఇక చిరంజీవి, రజనీకాంత్ కూడా తనకి పర్సనల్గా కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఇక ఆ సమయంలో నారా బ్రాహ్మణి కొడుకు పక్కన కూర్చుంటే కొడుకుని పక్కకి జరిపి తన పక్కన అంటే లోకేష్ ప్రమాణ స్వీకారం జరుగుతున్నప్పుడు రామ్ చరణ్ తేజ వచ్చి అక్కడ స్టేజ్ కింద ఉన్న బ్రాహ్మణికి కంగ్రాచులేషన్స్ చెప్పడమే కాకుండా రాబోయే కాలంలో టీడీపీ అందరం కలిసి అంటే ఎన్డీఏ కూటమి చేసే అత్యద్భుతమైన సేవా కార్యక్రమాల్లో మనందరం కలిసి ముందుకు నడుద్దాం అని చెప్పడం కూడా జరిగిందట. ఈ విషయాలని చాలా మంది రామ్ చరణ్ తేజ ఫ్యాన్స్ కి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు షేర్ చేసుకున్నారు. ఇక నారా లోకేష్ ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత అందరూ కూడా ఆయనకు అభినందనలు తెలిపారు. ఇక బాలకృష్ణ అయితే ఆయన దగ్గరికి ఈ నారా లోకేష్ తల్లిగారు అదే మన చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారి దగ్గరికి వచ్చి దగ్గరికి తీసుకున్న ఆత్మీయ ఆలింగనంతో తల మీద ముద్ద పెట్టి కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.